కరీంనగర్ పాత బజార్లో శివాలయంలో శివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. అయితే చాలా ఏళ్లుగా ఎంతో ప్రాశస్తంగా ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ ఆలయానికి సంబంధించి శివరాత్రి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎప్పటి వరకు పూజలు కొనసాగించే అవకాశం ఉంది, ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది అనే క్రమంలో మనం చూసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఈవో వెంకన్న గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీరు చెప్పండి, ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు కరీంనగర్ జిల్లా కేంద్రంలో జరుగుతున్న ఇంత పెద్ద ఎత్తున ఈ పాత బజార్లో జరుగుతాయి కదా, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఓం నమ శివాయ. శ్రీ గౌరీ శంకర స్వామి దేవాలయం కరీంనగర్ పట్టణము ప్రతి సంవత్సరం మనం మహాశివరాత్రి సందర్భంగా అశేషమైన భక్తజనులు కూడా భక్తులు పాల్గొనే అవకాశం ఇక్కడ పురాతనంగా ఆనవాయితీగా జరుగుతున్న సందర్భం అందరికీ విదితమే. ఇందులో భాగంగా ఈరోజు శివరాత్రి పురస్కరించుకుని ఉదయం 4 గంటల నుండే భక్తులు తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. ఇదే కంటిన్యూగా జరుగుతుంది. రేపు ఉదయం 4 గంటల వరకు కూడా ఈ యొక్క ఉత్సవంలో, జాతర ఉత్సవంలో భక్తులు దాదాపు 40,000 మంది భక్తుల వరకు పాల్గొనే అవకాశం ఉంది. వీరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం వారిచ్చే షామియానాలు, పెండాల్స్ మరియు బారికేడ్లు, క్యూ లైన్లు, స్పెషల్ దర్శనం, ముఖ్యంగా వాళ్ళకి అభిషేకం చేసుకోవడానికి కూడా మేము ప్రత్యేకమైన కౌంటర్ ఏర్పాటు చేసి అర్చకులను ఏర్పాటు చేసి అభిషేకాలు కూడా జరుగుతున్నవి. అందరూ కూడా కోటి లింగాలను దర్శించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా స్వామివారికి అభిషేకం చేసుకునే ధర్మ దర్శనం మరియు ప్రత్యేక దర్శనం వాళ్ళు, అభిషేకం వాళ్ళు కూడా వేరువేరుగా స్వామివారికి అభిషేకం చేసుకునే అవకాశాన్ని కూడా మేము క్యూ లైన్ ద్వారా ఏర్పాటు చేసినాము. ఇప్పటి వరకు ఈ టైం వరకే దాదాపు 20,000 మంది భక్తులు కూడా పాల్గొన్నారు. వారికి ఎలాంటి అసౌకర్యం కూడా మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి పోలీసు వారి సహకారంతో, వివిధ శాఖల వారి సమన్వయంతో మేము ఈ షామియానాలు కానీ ఏర్పాట్లు కానీ అన్ని చేసుకున్నాము.
ఇప్పుడు ప్రధానంగా ఈ ఓల్డ్ శివాలయానికి సంబంధించి పాలకవర్గం ఎలా ఉంది, పాలకవర్గానికి సంబంధించిన సమన్వయం ఎలా ఉండబోతుంది?
మరియు
ఎందుకంటే రాత్రి అవుతుంటే ఎక్కువ భక్తులు పెరుగుతారు కదా.
మాకు ఇక్కడ దేవాలయంకు వంశపారంపర్య ధర్మకర్త గారు ఉన్నారు. వారు మరి మా స్టాఫ్, మా అర్చకుల ద్వారా కూడా మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. ఇప్పటి వరకు కూడా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగలేదు. ఇప్పుడు జరిగే దర్శనం చేసుకునే భక్తులు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూడా మేము అన్ని ఏర్పాట్లలో జాగ్రత్త తీసుకుంటున్నాము.
మరి క్యూలైన్ల కోసం ప్రత్యేక ఏర్పాట్లు అంటే ప్రత్యేక దర్శనాలకు టికెట్లు వేరే కేటాయించడం కానీ అభిషేకాలకు సంబంధించి కూడా ఏర్పాటు జరిగినాయి.
సర్వదర్శనానికి ఫ్రీ దర్శనం కూడా లైన్కు ప్రత్యేక క్యూలను ఏర్పడేసినాము. మరియు ప్రత్యేక దర్శనానికి కూడా 50 రూపాయల టికెట్ ద్వారా వారు కూడా జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడానికి కూడా వాళ్ళకు అవకాశం కల్పించాము. మరి 500 రూపాయలు గర్భాలయంలోనికి ప్రవేశించే వారు కూడా ఆ అభిషేకానికి మా అర్చకుల పురాణ మహేశ్వర్ గారి ఆధ్వర్యంలో అభిషేకం చేయించి వారిని సంకల్పించి గర్భగుడిలో తోలించి వారిని పంపించి వాళ్ళతోనే అభిషేకం చేస్తున్నాం. భక్తులందరూ కూడా మేము సాటిస్ఫాక్షన్గానే ఉన్నారని భావిస్తున్నాం. ఇక వచ్చే భక్తులు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మేము స్వామివారిని దర్శించి వారు స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
ఇది దీనికి సంబంధించి ఏర్పాటు ఇలా ఉండగా ఆ ఆలయ ప్రధాన అర్చకులు మహేశ్వర్ శర్మ ఉన్నారు. వారితో కూడా మాట్లాడి శివరాత్రికి సంబంధించిన ప్రాశస్త్యం ఎలా ఉండబోతుంది, ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తంగా శివరాత్రి ఉత్సవాలకు సంబంధించి కరీంనగర్ పాత బజార్ ఓల్డ్ శివాలయం, పాత శివాలయంలో పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటిదాకా చూసాం అరేంజ్మెంట్స్కి సంబంధించి పాలకవర్గం కానీ ప్రభుత్వం కానీ చేసిన సౌకర్యాల మేరకు పెద్ద ఎత్తున భక్తులు వచ్చినా కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా భక్తులు దర్శనం చేసుకునే నేపథ్యం. ప్రస్తుతం ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు పురాణ మహేశ్వర శర్మ గారు, వారితో మాట్లాడదాం. ఈ శివరాత్రి ఉత్సవాలకు సంబంధించి ప్రాశస్తానికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. స్వామి, శివరాత్రికి సంబంధించి ప్రధానంగా ఈ ప్రాశస్త్యం ఎలా ఉండబోతుంది?
మహాదేవ మహాదేవ. మన భారతదేశము చాలా పవిత్రమైనటువంటి దేశము. 33 కోట్ల మంది దేవతలను ఇక్కడ మనం ఉపాసన చేస్తూ ఉంటాము. త్రయస్త్రింశత్ కోటి దేవతలు కూడా ఉపాసించేటువంటి దేవతామూర్తి ఎవరైనా ఉన్నారా అనంటే మహాదేవుడు, ఆదిదేవుడైనటువంటి శంకరుడు మాత్రమే అని చెప్పడంలో ఏమాత్రం సందేహించే అవసరం లేదు. అందరికీ దేవతలకు జన్మలున్నాయి. రాముడు జన్మించినాడు, కృష్ణుడు జన్మించినాడు, నరసింహస్వామి కూడా జన్మించినాడు. కానీ జన్మలేని దేవుడు ఎవరైనా ఉన్నాడంటే శంకరుడు. అటువంటి శంకరునికి అజన్మ అనే పేరున్నది. ఉపనిషత్తులన్నీ కూడా చెప్పినాయి. జన్మలేని దేవుడైన వాడు ఒకవేళ జన్మిస్తే ఆ జన్మ ఎట్లా ఉంటుంది అంటే లింగ రూపంలో జన్మించినాడు ఆయన. శరీరంలో మిగతా దేవతలంతా జన్మిస్తే శరీరము లేనటువంటి లింగ రూపంలో జన్మించినాడు. అటువంటి జన్మించినటువంటి రోజు ఏదైనా ఉన్నదానంటే మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి అయినటువంటి ఈ రోజు. అందుకని మహాశివరాత్రిని శివునికి సంబంధించిన జన్మ తిథిగా, జన్మోత్సవముగా మనం భావించి అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాము, పండుగను చేసుకుంటున్నాము. గణపతి నవరాత్రుల్లో కొంతమంది మాత్రమే గణపతిని పూజిస్తారు.
అమ్మవారి నవరాత్రుల్లో కొంతమంది మాత్రమే ఉపాసిస్తారు అమ్మవారిని. కానీ మానవునిగా జన్మించిన ప్రతివాడు కూడా పూజించి ఉపాసించేటువంటి పండుగ ఏదైనా ఉన్నదా అంటే అది మహాశివరాత్రి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటి నిమిత్తం లేకుండా, బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ఆశ్రమాలు అనేటువంటి ఆశ్రమ భేదం లేకుండా అందరూ పాటించేటువంటి యొక్క పండుగ చాలా భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో అంతటా కూడా వ్యాపించినటువంటి పండుగ ఏది అంటే జన్మలేనటువంటి మహాదేవుడైనటువంటి శంకరుడు జన్మించినటువంటి రోజు.
లింగోద్భవ సమయం ఈ రోజు
ఈ రోజున మధ్యాహ్నం రాముడు జన్మించినాడు, నరసింహస్వామి సాయంకాలం జన్మించినాడు. కానీ శివుడు లింగ రూపంలో జన్మించినటువంటి సమయం ఏది అని అంటే అర్ధరాత్రి పూట. మన సమయంలో చెప్పాలి అంటే రాత్రి 12 1 గంట మధ్యలో లింగ రూపంలో ఆవిర్భవించి మనం అందరినీ కూడా కృతకృత్యులను చేసినాడు. అటువంటి పరమ పావనమైన ఈ రోజున శివుని యొక్క నామస్మరణ, మహాదేవ నామస్మరణ, శివుని యొక్క లింగ దర్శనము, శివునికి సంబంధించినటువంటి విషయం లింగం పైన బిల్వదళాన్ని సమర్పించడం అనేటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఉత్కృష్టమైనటువంటి. వీటితో పాటు ఉపవాస వ్రతాన్ని చేయడము, ఉపవాస వ్రతంతో జాగరణ వ్రతం చేయడము, జాగరణ వ్రతంతో పాటు దీపాన్ని వెలిగించడం, గండ దీపం అని అంటారు. ఈ విధంగా ఇవన్నీ కూడా అత్యంత అత్యంత శ్రేయోదాయకములై ఉన్నాయి.
రేపు ఎన్ని గంటల వరకు శివరాత్రి ఉత్సవం కొనసాగుతుంది?
రేపు సాయంత్రము సోమవారం కూడా వచ్చి ఉన్నది కాబట్టి రేపు పొద్దున మధ్యాహ్నానికల్లా దర్శనం చేసుకొని ఒక పొద్దున విడిచిపెట్టాలి. పారణ అంటారు దాన్ని శాస్త్ర భాషలో. ఆ పారణ ఇవాళ ఉపవాసం ఉండి రేపు పారణ చేస్తే మధ్యాహ్నానికల్లా కార్యక్రమం సుసంపన్నం అవుతుంది.
అంటే ఉపవాసానికి సంబంధించి ఎలాంటి నిబంధనలు ఉన్నాయి?
ఉపవాసం అనే పదానికి అర్థం ఏం చెప్పినారు అంటే ఏమీ తినకుండా ఉండడం అని ఒక అర్థమైతే, ఉపవాసం అంటే సమీపంలో నివసించుట. ఎవరి సమీపంలో నివసించుట అంటే శివుని సమీపంలో నివసించడం. ఇక ఏమీ తినకుండా ఉండడం అనేటువంటి దాంట్లో ఉపవాసం నాడు ఏమి తినాలి అనే ప్రశ్ననే సరైనది కాదు. ఉపవాసం నాడు ఏమీ తినకుండా ఉండడమే ఉత్తమ పక్షము. ఉత్తమము, మధ్యమము, అధమము అని మూడు రకాలుగా ఉన్నాయి. ఉత్తమ పక్షాన్ని ఆశ్రయించి చూస్తే ఏమీ తినకుండా ఉండడం ఉత్తమ పక్షము. ఒకవేళ ఏదైనా తినాలి, శరీరం అనారోగ్యంగా ఉన్నది, బీపీ షుగర్లు ఉన్నాయి అని అనుకుంటే కందగడ్డను స్వీకరించవచ్చును, పాలను స్వీకరించవచ్చును, జామకాయను స్వీకరించవచ్చును. పొయ్యి పైన పక్వము చేసినటువంటి పదార్థాలు కాకుండా ఉండేటువంటి ఏదైనా కందమూల ఫలాలను స్వీకరించి శివుణ్ణి సంతోషపరచవచ్చునని మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డది.
శివరాత్రికి సంబంధించి ప్రత్యేకంగా అంటే అన్ని ఆది దేవుడిగా లింగోద్భవ రూపంలో జన్మించే శివుడికి జన్మనిచ్చే రోజుగా ఈరోజు శివరాత్రిని కొలుస్తారు. కాబట్టి చాలా నిష్టగా ఎంతో ప్రాశస్త్యంగా ఉండే శివరాత్రి రోజు భక్తులందరూ కూడా ఉపవాస దీక్షతో శివుణ్ణి దర్శించుకుంటే కోటి జన్మల పుణ్యఫలం వస్తుందని కూడా చెప్తున్న నేపథ్యంలో శివరాత్రి సందర్భంగా కరీంనగర్లో కొనసాగుతున్న శివరాత్రి ఉత్సవాలకు సంబంధించిన అప్డేట్ ఇది. చూస్తూనే ఉండండి Pura Local news.